నాకు ఒక డ్రీమ్ యాజ్ ఎ పార్లమెంటేరియన్గా ఒక పాయింట్ని పార్లమెంట్లో గొంతెత్తి ఇండియా కోసం ఒకటి మాట్లాడాలనిపిస్తుంది.
రేజ్ చేయాలి.
అది ఏంటంటే national sewage system. National highways ఎలాగో అలాగే స్యూవేజ్ సిస్టమ్ కూడా ఉండాలి, దానికి ఒక క్యాబినెట్ ఇవ్వాలి. మన ఇండియా అంతా కూడా డ్రైనేజ్ సిస్టమ్ అన్నిటికీ ఒక క్యాబినెట్ మినిస్ట్రీ ఉండి, రైల్వేస్కి ఉంది, హెల్త్కి ఉంది, రోడ్స్కి ఉన్నాయి, నేషనల్ హైవేస్కి ఉంది, షిప్పింగ్కి ఉంది. ఈ ఇంపార్టెంట్ మోస్ట్ మేజర్ థింగ్ ఇప్పుడు దేశానికి అవసరమైంది స్యూవేజ్ సిస్టమ్ అండి. ఈ sewage system, central sewage system లాగా హైవేస్ ఎంత గ్రాండ్గా, ఎంత శ్రద్ధగా, ఎంత ఎక్స్పెండిచర్తో, ఎంత బడ్జెట్ కేటాయించి చేస్తున్నారో దానికి డబల్గా చేయవలసింది ఈ నేషనల్ సివేజ్ సిస్టమ్. అది చేస్తే ఎన్నో వనరుల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, ఎంతో ఆరోగ్యాన్ని సేవ్ చేస్తాం. దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే కనుక హెల్త్ బడ్జెట్ కొంచెం కొంచెం కింద తగ్గిపోతూ ఉంటుంది, ఇండస్ట్రియల్ పొల్యూషన్ అంతా ఈ డ్రైనేజ్లో వెళ్తుంది, దేశంలో ఉన్న అన్ని నదులు బాగుంటాయి, అందరికీ తాగునీటి నదుల్లోనే దొరుకుతాయి, అన్ని పంటలు బాగుంటాయి, పొల్యూషన్ ఉండదు, మన ప్లాంటేషన్ అంతా కూడా ఆర్గానిక్ అవుతుంది. డ్రై వేస్ట్ కానివ్వండి, వెట్ వేస్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా డ్రైనేజెస్లో ప్యూరిఫై చేసేలాగా ఒక మంచి సిస్టమ్ని ఇండియా అంతా సివేజ్ సిస్టమ్ అంతా ఎలా చేయాలి అనేది అంతా కూడా చాలా పెద్ద హోంవర్క్. దానికి ఇనిషియేషన్ తీసుకోండి అని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారిని జనసేన పార్టీ తరపున, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తరపున, అలాగే కాకినాడ ప్రజల తరపున ఈ ఫస్ట్ గొంతు నేను పార్లమెంట్లో ఎత్తుతానండి.